హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Ap వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వీరందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, విభిన్న ప్రతిభావంతుల విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరిస్తుందన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు అధికారం చేపట్టిన తొలి నెలలోనే పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచామన్నారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితైన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నామని తెలిపారు. అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్ అందకుండా ఉండడానికి వీల్లేదని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో తప్పుడు సర్టిఫికేట్లతో దివ్యాంగుల కోటాలో పెన్షన్ పొందిన ఘటనలు ఉన్నాయని అధికారులు వివరించారు. అనర్హులు ఎవరైనా తప్పుడు పద్ధతిలో పెన్షన్లు పొందుంటే స్వచ్ఛందంగా వదులుకోవాలని సీఎం స్పష్టం చేశారు. ప్రత్యేకంగా గ్రామ సభలు పెట్టి అర్హులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు అనర్హులను తొలగించాలని కార్యారచన సిద్ధం చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అనర్హులు దివ్యాంగుల పేరుతో పెన్షన్ పొందటం అంటే అర్హులకు అన్యాయం చేయడమే అన్నారు. కాగా వృద్ధులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు వారికి ఇతరత్రా ఏం చేయవచ్చనేది కూడా ఆలోచన చేయాలని సీఎం గారు సూచించారు. డిజిటల్ లిటరసీ ద్వారా వారు సులభంగా సేవలు పొందే అవకాశాన్ని కల్పించాలన్నారు. వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వదిలేయడం కాకుండా వారి జీవన ప్రమాణాలను ఎలా పెంచవచ్చనే విషయంలో ఆలోచనలు చేసి కార్యక్రమాలు చేపట్టాలన్నారు. దివ్యాంగుల కోసం స్పోర్ట్స్ సెంటర్ ఏర్పాట్లకు విశాఖలో ముప్పై ఎకరాలు కేటాయించామని ఆదేశించారు. కేంద్రం దాదాపు రెండు వందల కోట్ల ఈ సెంటర్కు మంజూరు చేసిందని, అయితే వైసీపీ హయాంలో పనులు జరగలేదన్నారు. సింగిల్గా ఉండే ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. పిల్లలకు వైద్య పరీక్షలు చేసి వారి భవిష్యత్తులో దివ్యాంగులు కాకుండా అరికట్టించవచ్చన్నారు. ఎవరైతే అనర్హులు అర్హులుగా పెన్షన్ పొందుతూ ఉన్నారో వీరందరినీ కూడా త్వరలోనే తొలగించబోతున్నారు. అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే జరగనుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.